Patancheru నియోజకవర్గం pashamylaram పారిశ్రామిక వాడను సంగారెడ్డి జిల్లా కలెక్టర్ valluri kranthi సందర్శించారు. వనమాలి కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. విషయం తెలుసుకున్న కలెక్టర్ పారిశ్రామిక వాడలో అరబిందో, వెంకట సత్యదేవ్, వనమాలి కంపెనీలలో పర్యటించి అక్కడ భద్రతా ప్రమాణాలను అడిగి తెలుసుకున్నారు. మీడియాతో మాట్లాడిన కలెక్టర్ భద్రతా ప్రమాణాలు పాటించని కంపెనీలపై చర్యలు తీసుకుంటామని, త్వరలోనే అధికారులతో పూర్తి సమీక్ష నిర్వహించి ఒక కార్యాచరణ ప్రకటిస్తామని చెప్పారు.
ప్రజాప్రతినిధులు ఎంతోమంది ఎన్నో రకాల ఇబ్బందులు పడ్డారు మేడం.
హుహు.
లారీలను డైరెక్ట్ పట్టుకొని
సో, ఒక టీమ్ లాగా ఏర్పాటు చేసుకొని ఫస్ట్ ఇండస్ట్రీస్ అందరికి కూడా అవేర్‌నెస్ ఇచ్చి ఒక 10 డేస్ వరకు టైం ఇచ్చి అందరూ కూడా ఈ నార్మ్స్ ప్రకారమే వాళ్ళ ఇండస్ట్రీస్ నడిపించుకునే విధంగా కూడా మనం ఏర్పాటు చేస్తాము. ఒకటి మన కామన్ ఎఫ్లూయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే అవుట్ సైడ్ వేస్ట్ వస్తుందో అదంతా కూడా ట్రీట్మెంట్ అయ్యే విధంగా కూడా ఉంది. అది కూడా త్వరలో మనం స్టార్ట్ చేసుకుంటాము. అండ్ ఇటువంటివి ఏవైతే ఇష్యూస్ ఐడెంటిఫై అయినాయో అవన్నీ కూడా డ్రైనేజ్ ఏదైతే డైరెక్ట్‌గా ఈ లేక్ వస్తుందో అవన్నీ కూడా క్లోజ్ చేసి ట్రీట్మెంట్ అయ్యే విధంగా కూడా ఆ ఇండస్ట్రీస్‌కి ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.